INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. హిందూపురం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం కోఆర్డినేటర్ ఎంఈ కిఫాయతుల్లాను పట్టణంలోని అహ్మద్ నగర్, సిపిఎం కాలనీ, నేతాజీ నగర్కు చెందిన కిఫాయతుల్లా యువ సైన్యం శుక్రవారం సాయంత్రం మర్యాదపూర్వకంగా కలిశారు. డిసిసి అధ్యక్షుడు ఎంహెచ్ ఇనాయతుల్లా ఆశీస్సులతో పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి చేతుల మీదుగా ఇటీవల కిఫాయతుల్లా కాంగ్రెస్ పార్టీ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ గా పదవి బాధ్యతలు చేపట్టిన శుభ సందర్భంగా కిఫాయతుల్లాను పుష్పగుచ్చం అందించి శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. కిఫాయతుల్లా యువ సైన్యం రాబోయే కాలమంతా జాతీయ కాంగ్రెస్ పార్టీ వైపే యువత, దేశ ప్రజలు మొగ్గు చూపుతున్నారని, రాహుల్ గాంధీ, శ్రీమతి ప్రియాంక గాంధీ స్ఫూర్తితో యువతే రాజకీయాల్లో రాణిస్తుందని చెప్పడానికి హిందూపురానికి కాబోయే యువ ఎమ్మెల్యే కిఫాయతుల్లా నాయకత్వంలో ఆయన అడుగుజాడలో నడిచి కిఫాయతుల్లాకు బ్రహ్మరథం పట్టి హిందూపురం ప్రజలకు సేవలందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ యువ సైన్యం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కిఫాయత్ నాయకత్వం.
నాయకత్వం. కిఫాయతుల్లా గారి నాయకత్వం. కిఫాయతుల్లా అన్న గారి నాయకత్వం.
చాలు చాలు బేటా, చాలు బేటా, తుమ్ చాలు బేటా. ఆపేయండి, ఆపేయండి, చాలు, ఆపేయండి, ఇప్పుడు ఆపేయండి.
కిఫాయత్ అన్న కోసం మేము యువ సైన్యం కూడా పని చేస్తాం. సిపిఐ కాలనీ నుంచి వచ్చినాము. అన్నకి సైనికుల్లా ఉండి ముందుకు నడిపించి మేము నడుస్తాము. గారి నాయకత్వం. కిఫాయతుల్లా గారి నాయకత్వం. కిఫాయతుల్లా అన్న గారి నాయకత్వం.
దాల్కు హాత్ మిల్ల.
కిఫాయతుల్లా గారి నాయకత్వం, నాయకత్వం, కిఫాయతుల్లా గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. యూత్ ప్రెసిడెంట్ కిఫాయతుల్లా గారికి, కిఫాయతుల్లా గారికి, యూత్ ప్రెసిడెంట్ కిఫాయతుల్లా గారికి.
మా యువ నాయకునికి ఎనుకుండి
మేము వెనుకలు ఉంటాం.
అన్న ముందుంటే మేము వెనుకుండి సపోర్ట్ చేసి గెలిపించాలని వచ్చినామన్న. జై కాంగ్రెస్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.